Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఆకాశం చూస్తున్నారా ఎంత ఎర్రగా ఉందో. ఇంకా చెప్పాలి అంటే ఫోన్లో కొంచెం కలర్ వల్ల అనుకుంటా, లైట్ వల్ల అనుకుంటా, లైట్ కలర్లో రెడ్ కలర్లో ఉంది. కానీ నిజానికి చూస్తే చాలా రెడ్గా ఉంది ఆకాశం అయితే. ఇంకా మా పిల్లలైతే చందమామ కోసం వెయిటింగ్. ఎందుకంటే చాలా సంవత్సరాలకు ఒకసారిగా వస్తుందంట కదా ఈ ఫుల్ మూన్, అదే రెడ్ కలర్లో బ్లడ్ మూన్ డే అని చెప్పి. సో ఇంక ఇవాళ గ్రహణము, అలాగే చందమామ రెడ్ కలర్లో మనకి ఒక బ్లడ్ కలర్లో వస్తుందంట. సో పిల్లలైతే బాగా వెయిట్ చేశారు చూడడానికి. కాకపోతే ఇంక నేను పంపించలేదు ఆ టైంకి బయటికి, మేడ మీదకి వెళ్ళి చూస్తామమ్మా అని చెప్పి అన్నారు. కానీ గ్రహణం కదా చూడకూడదు నాన్న అన్నట్లుగా ఇంక పంపించలేదన్నమాట. కానీ ఆకాశం మాత్రం భలే ఉంది అలా ఎర్రగా. అయితే ఇంకా ఈవినింగ్ నేను స్నాక్లోకి శాండ్విచ్ అయితే చేశాను. ఇది స్నాక్స్ అనే కంటే కూడా డిన్నర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 6, 6:30 ఆ టైంకి తిన్నాము. ఇంకా నైట్కి ఫుల్ హెవీ అయిపోయింది, అసలు ఇంకేం తినలేదు. ఒక గ్లాస్ పాలైతే తాగేసి ఇంక పడుకున్నారనమాట. సో ఫస్ట్ అయితే చికెన్ పకోడీ ఫ్రై చేస్తూ ఉన్నాను. సేమ్ చికెన్ పకోడీలో ఏమేమి స్పైసెస్ వేసానో పన్నీర్లో కూడా అవే వేస్తున్నానండి. అంటే కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, అలా కొంచెం ధనియాల పొడి, ఉప్పు, ఒక స్పూను కార్న్ఫ్లోర్, అలాగే ఇంకొక స్పూను మైదా, ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను అన్నీ వేసేసి మంచిగా ఇలా కలిపేసి, ఇదిగోండి పన్నీర్ అన్నిటికీ కూడా ఇలా ముక్కలు పట్టించేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. సో సేమ్ నేను చికెన్లో కూడా వేసాను. కాకపోతే చికెన్లో కొంచెం కలర్ వేసాను. యాక్చువల్గా వేయకూడదు, వీడియో కోసం వేసాను, నార్మల్గా అయితే వేయను, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అన్నట్లుగా వేసాను అనమాట. ఇవాళ శాండ్విచ్ అన్నావు కదా భారతి, ఏంటి మరి పకోడీలు ఫ్రై చేస్తున్నావు అనుకుంటున్నారు కదా, వీటితోటి స్టఫింగ్ అనేది రెడీ చేస్తున్నాను. సో ఇది మీరు శాండ్విచ్లో పెట్టుకోవచ్చు, బర్గర్లో పెట్టుకోవచ్చు, అలాగే చపాతీ, బటర్ నాన్ ఇలా రోటీస్లో కూడా రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఒక 2-3 డేస్ నిలువ కూడా ఉంటుంది. సో ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఇప్పుడు దీన్ని అయితే ఇంకా నూనె మరుగుతూ ఉన్న దాంట్లో వేసేసి వెంటనే కదిపేయకూడదండి. పకోడీ ఏదైనా సరే, అంటే డీప్ ఫ్రై ఐటెం ఏదైనా సరే ఆయిల్లో మనం వేసిన వెంటనే అస్సలు గరిటెతో అలా కలపకూడదు, విరిగిపోతాయి. సో అందులోనూ పన్నీర్ ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వేగిన తర్వాతనే మనం గరిటెతో అయితే కలుపుకోవాలి. సో ఇలాగా కొంచెం వేగిపోయిన తర్వాత అన్నిటినీ తీసేస్తున్నాను. పిల్లలు చికెన్ తినరు కదా, సో అందుకని వాళ్ళకేమో పన్నీర్ అనమాట. సో మాకేమో చికెను, బోన్లెస్ చికెన్ తీసుకుంటే బాగుంటుంది. సో బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇట్లా పకోడీలాగా చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడేమో మీ దగ్గర క్యాప్సికమ్ కనుక ఉంటే ఖచ్చితంగా క్యాప్సికమ్ వేసుకోండి. నా దగ్గర క్యాప్సికమ్ లేదని చెప్పేసి ఇంక నేను ఓన్లీ క్యాబేజీ తీసుకున్నాను. క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ మెయిన్గా క్యారెట్ వేయకపోయినా పర్వాలేదు, కానీ క్యాప్సికమ్ మాత్రం మస్ట్గా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడేమో నేను క్యాబేజీని చాప్ చేసేసుకున్నాను కదా ఇలాగా. సో చాప్ చేసుకున్న ఇలా క్యాబేజీని కొంచెం సపరేట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చికెన్ పకోడీ ఉంది కదా, దాన్ని మీరు కావాలి అనుకుంటే చేత్తో అయినా సరే కట్ చేసుకోవచ్చు. కాకపోతే వేడిగా ఉంది కాబట్టి నేను ఏం చేసేస్తున్నానంటే చాపర్లో వేసేసి కొంచెం కచ్చాపచ్చాగా అంటే కొంచెం బరకగా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే స్టఫింగ్ కదా, సో మనం స్టఫ్ చేసేటప్పుడు ఇలా పెద్ద పెద్ద పీసెస్ ఉంటే బాగోదు. సో మీరు చూడండి, బయట మనము చికెన్ రోల్ కానీ లేదంటే షవర్మా కానీ తినేటప్పుడు వాళ్ళు కట్ చేస్తారు కదా కత్తితోటి, కీమాలాగా కట్ చేసేస్తారు. సో ఇప్పుడు మన దగ్గర ఎలాగో చాపర్ ఉంది కాబట్టి చాపర్లో వేసుకుందాము. సో ఫస్ట్ అయితే చాపర్లో ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. లేదు మీరు చేత్తో కట్ చేసుకుంటామన్నా కట్ చేసుకోవచ్చండి, మీ ఇష్టము. సో ఇలా ఉంటేనే బాగుంటుందండి. పీసెస్ పీసెస్గా ఉండే కంటే కూడా ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా ఇలాగ ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలో చెప్తాను. ఇది మనం ఒక 2 డేస్ 3 డేస్ అలా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో, ఏం పాడవదు. చికెన్ స్ప్రెడ్లా కూడా యూస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అయితే పన్నీరు బాగా సాఫ్ట్గా ఉంది, అందుకని చెప్పేసి చేత్తో కట్ చేస్తున్నాను. అంటే చాపర్లో వేస్తే మరీ మెత్తగా అయిపోద్దేమో అని చెప్పి పన్నీర్ మాత్రం ఇంక ఇలా కట్ చేస్తున్నాను. సో అక్క మీరు ఏ పన్నీర్ వాడతారు చెప్పండి అక్క అని అంటున్నారండి. నేను మాత్రం మామూలుగా బ్లింకిట్లో పెట్టుకుంటే అమూల్ కానీ లేదంటే విశాఖ డైరీ హెరిటేజ్ కూడా వాడతాను. ఇక్కడ ఏంటి అంటే విశాఖ డైరీ ఉండదు కదా, ఇక్కడ విజయ డైరీ ఉంది. సో విజయ కూడా బాగానే ఉందండి, సాఫ్ట్గా ఉంది పన్నీరు. పిల్లల కోసం ఒక పావు కేజీ పన్నీర్ అనమాట. ఇది పావు కేజీ 120 రూపీస్ పావు కేజీ పన్నీరు. సో ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాను కదా, అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, రెండిట్లో ఈక్వల్గా వేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, క్యాప్సికమ్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. నేనైతే ఎంత ఫీల్ అయ్యానో అది తెప్పించాల్సిందే అని చెప్పి, ఎందుకంటే ఆ క్యాప్సికమ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్ వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం వేసుకోవచ్చు, కానీ ఇది నిలవ పెడదాం అనుకుంటే ఒక 2 డేస్ నిలవ ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం ఆనియన్ వేయకండి, క్యాబేజీ ఒకటే వేయండి. ఎందుకంటే ఆనియన్ వేస్తే స్మెల్ వచ్చేస్తుంది. సో ఆనియన్ వేయకుండా ఓన్లీ వెజ్జీస్ ఒకటే వేసుకోండి. ఆ తర్వాత అంటే 2 డేస్ ఉండాలి అనుకుంటే ఆ తర్వాత అందులో sauce, tomato ketchup, chilli sauce, అలాగే మయోనీస్, అంతేనండి. ఇవన్నీ వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకొని స్టఫ్ చేసుకోవచ్చు. దీన్ని మనము ఒక 2 డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా మయోనీస్ కావాలన్నా వేసుకోవచ్చు. మయోనీస్ మాకు నచ్చదు అనుకుంటే మనం పాలతోటి పాస్తాలోకి వైట్ సాస్ చేస్తాం కదా, సో వైట్ సాస్ కూడా చేసి అది కూడా మిక్స్ చేయొచ్చు. కాకపోతే నాకు అంత టైం లేదు, పిల్లలు ఆకలి అంటున్నారని ఇంకా మయోనీస్ ఉంటే ఇంకా దాంతో చేసేసాను, లేదంటే వైట్ సాస్తోనే చేద్దాం అనుకున్నా. మీరు కావాలి అనుకుంటే చీజ్ కూడా వేసేసుకోవచ్చండి. చీజ్ కూడా కొంచెం మెల్ట్ చేసి స్ప్రెడ్ చీజ్ ఉంటుంది కదా, అంటే క్యూబ్స్ లాగా ఉన్నది కాకుండా కొంచెం క్రీమీగా ఉన్న చీజ్లో కూడా ఇదంతా వేసి మిక్స్ చేసి దీన్ని కూడా ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఉదయం పూట పిల్లలకి అంటే అప్పటికప్పటికే చేసుకునే టైం లేదనుకోండి, ఇలా ముందు రోజే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పటికప్పటికే ఇలా శాండ్విచ్లో కానీ, లేదు అనుకుంటే చపాతీస్లో కానీ, ఆ తర్వాత బర్గర్ బన్స్ ఉంటాయి కదా, అందులో కానీ పెట్టేసి ఒక 2 మినిట్స్ ఓవెన్లో కానీ లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో కానీ అట్లా వేడి చేసేయచ్చు. లేదు అనుకుంటే ఇలా పెనం మీద కూడా ఫ్రై చేసేసుకొని ఇచ్చేస్తే ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు లంచ్ బాక్స్లోకి. కాకపోతే ఇంకా లంచ్ బాక్స్లోకి పెట్టేంత మిగలలేదు, మేమైతే ఆ రోజు ఈవినింగే తినేసాము. కడుపు నిండా తిన్నారు. వాళ్ళకంటే పిల్లలకి ఇలాంటివే కదండి కొంచెం ఇష్టంగా తింటారు. సో మీరు ఇంకొంచెం హెల్తీగా చేయాలి అనుకుంటే బ్రౌన్ బ్రెడ్ కూడా వాడచ్చు. మయోనీస్కి బదులుగా చెప్పాను కదా వైట్ సాస్ కూడా వేసుకోవచ్చు. వైట్ సాస్ అంటే ఏం లేదు, పాలు బాగా మరిగించి అందులో కొంచెం బటర్, ఒక కడాయిలో బటర్ వేసి అందులో ఒక స్పూను గోధుమ పిండి వేసి అది కొంచెం వేగిన తర్వాత మరిగించిన పాలని కొంచెం కొంచెం వేసేసి అందులో కాస్త చీజ్ కూడా వేసేస్తే మనకి వైట్ సాస్ అయితే రెడీ అయిపోద్ది. దాంట్లో ఈ చికెన్ కానీ పన్నీర్ కానీ చాప్ చేసుకున్నాం కదా, అది వేసేసి వెజిటేబుల్స్ వేసేసి కొంచెం టమాటా కెచప్ వేసేస్తే చాలా బాగుంటుంది. నిజానికి అది ఇంకా బాగుంటుంది, మయోనీస్ కంటే కూడా పాలతో చేసేది ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు అది చేయలేక ఇంక ఇలా చేసేసాను. ఇది కూడా చాలా బాగుంది. మీరు చపాతీలో కనుక రోల్ చేసి ఇచ్చేస్తే బయట షవర్మా ఎందుకు పనికిరాదు, అంత యమ్మీగా ఉంది. ఎందుకంటే బయట వాళ్ళు పన్నీర్ కానీ చికెన్ కానీ ఎక్కువ పెట్టరు, ఎక్కువ వెజిటేబుల్సే ఉంటాయి. సో మనం ఎక్కువ ఆ పన్నీర్ కానీ చికెన్ కానీ పెట్టి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. సో ఇంకా అవి తినేసాం అనమాట, నేను, పిల్లలు, మా వారు. సో మా పొట్ట అయితే ఫుల్ అయిపోయింది నిజంగా. మేము అనుకున్నాము మనిషికి 2 చొప్పున అనుకున్నాము, కానీ అసలు 1.5 తినేసరికి చాలా హెవీ అయిపోయిందండి. పిల్లలైతే ఒక్కొక్కటే తిన్నారు, వాళ్ళేమో చేసేంత వరకు ఎగ్జైట్ అయ్యారు, తీరా చేసిన తర్వాత హెవీ అయిపోయిందమ్మా అని అన్నారనమాట. సో ఇంకా అవైతే తినేసి ఇంకా నైట్ 8:30 ఆ టైంకి పాలు కాచాను. ఈవినింగ్ తాగలేదు, ఇంకా నైట్ అయినా ఇచ్చేద్దాంలే అని చెప్పేసి ఇద్దరికి పాలు ఇచ్చాను. మా వారేమో వద్దన్నారు, ఇంక అందుకని పిల్లలిద్దరికీ పాలు ఇచ్చేసి ఆ మిగతా పాలు కొంచెం మిగిలాయి కదా, సో ఆ పాలనైతే తోడు పెట్టేస్తా ఉన్నా అనమాట కొంచెము.
హాఫ్ లీటర్ పాలు బాగా మరిగిచ్చి ఇస్తే పిల్లలిద్దరికీ వస్తాయండి. చెరుకో గ్లాస్ వచ్చి ఈ మాత్రం పాలు మిగులుతాయి. నేను ఇంక వెన్న కూడా పెద్దగా తీయట్లేదు, ఇక మీదటి నుంచి తీయాలి. కొంచెం పెరుగు తోడు పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. అయితే ఇంకా ఇక్కడి నుంచి అండి ఎంత పని అంటే అసలు చాలా పనండి. ఏంటి భారతి ఆ పని అంటే, ముందు రోజు cockroach జెల్ తెప్పించాను కదా, మార్నింగ్ పెట్టేస్తాను అని అంటే మా వారు అన్నారు మార్నింగ్ టైం పెట్టకూడదు, అవన్నీ తిరుగుతూ ఉంటాయి, అంటే బయటకు వచ్చేస్తాయి ఆ బొద్దింకలు, కాబట్టి నైట్ టైమే పెట్టాలి అని. నైట్ ఏంటంటే నాకు అంత ఓపిక ఉండదు, మార్నింగ్ ఎంత యాక్టివ్గా ఉంటానో నైట్ అయ్యే కొద్దీ డల్ అయిపోతాను అనమాట, అంత హుషారు అయితే ఉండదు. అయితే ఇంక ఇది నైటే పెట్టాలి కదా, ఇంకా ఎప్పుడు పెట్టినా నైటే పెట్టాలి, సరే ఇప్పుడు పెట్టేద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేశానండి. అసలు నిజంగా నేను ఇంట్లో చేరేటప్పుడు కూడా నేను అంత స్ట్రెయిన్ అవ్వలేదు. అంటే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కూడా అన్ని సామాన్లు సర్దినప్పుడు కూడా నేను అంత స్ట్రెయిన్ అవ్వలేదన్నమాట. ఇవాళ మాత్రం బాగా అలసిపోయాను అంటే ఈ పనితోటి. అసలు బొద్దింకలు చిన్న చిన్న బొద్దింకలు అండి, చిన్న చిన్నవి. అంటే ఎలా చెప్పాలి, వచ్చినప్పుడు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసి హిట్ కొట్టాను, క్లీన్ చేసేసాను, పోయాయి. అసలు ఒక 1 మంత్ పాటు ఒక్క బొద్దింక కూడా కనిపించలేదు నాకు. బహుశా అవి ఎగ్స్ పెట్టేసాయో ఏమో తెలియదు కానీ ఆ 1 మంత్ అంటే లాస్ట్ మంత్గా ఒక, అంటే నేను శ్రావణ మాసం ఈ హడావిడిలో మామూలుగా ప్రతి మంత్ క్లీన్ చేస్తాను. మేము వచ్చి 3 మంత్స్ అయింది కదా, 2 మంత్స్ క్లీన్ చేశాను. లాస్ట్ మంత్ మాత్రం క్లీన్ చేయలేదు, మొన్నే కదా క్లీన్ చేసాం అన్నట్లుగాన. ఆ చిన్న చిన్న బొద్దింకలు అండి, ఇంతింతే ఉన్నాయి, పెద్దవి అస్సలు లేవు, అన్నీ చిన్న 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 బొద్దింకలు. అవి పిల్లలు పెట్టేసినట్టున్నాయి. అసలు అబ్బా చచ్చిపోయానండి ఆ బొద్దింకల్ని క్లీన్ చేయలేక. నాకు అసలు వామిటింగ్స్ అనమాట నిజంగానా, అంత చిరాకు, అంత అసహ్యం నాకైతే. కానీ తప్పదు కదా, ఇల్లు శుభ్రంగా ఉండాలి అంటే మనమే క్లీన్ చేసుకోవాలి. సో ఏం చేశానంటే నైటే సామాన్లన్నీ ఇదిగోండి చూడండి అన్నీ తీసేసి బయట ఉంచేసాను. అన్నీ ఇంకా షెల్ఫుల్లో ఒక్కటి కూడా లేకుండా న్యూస్ పేపర్స్ అన్నీ తీసేసాను. మన వాళ్ళు చాలామంది చెప్పింది ఏంటంటే న్యూస్ పేపర్స్ వేయకండి భారతి, బొద్దింకలు వస్తాయి అని. కానీ నాకు వేరే ఆప్షన్ లేక న్యూస్ పేపర్స్ అయితే వేశాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా న్యూస్ పేపర్స్ కూడా తీసేసి పడేసాను అనమాట. ఇప్పుడు ఏంటి అంటే ఆ జెల్ పెడతా ఉన్నానండి. హిట్ కూడా కొట్టాను, అలాగే జెల్ కూడా పెడుతున్నాను. ఏమో దేనికో ఒక దానికి పోతాయి కదా అన్నట్లుగాన. చాలామంది చెప్పింది ఏంటంటే జెల్కి పోతాయి, 6 మంత్స్ వరకు ఇంక రావు అని చెప్పేసి. ఇదిగోండి ఇట్లా ఈ కార్నర్స్ అంతా చూడండి, ఇక్కడంతా చిన్న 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 ఎగ్స్ ఉన్నాయండి. నేను ఒక్క మంత్ క్లీన్ చేయలేదు అసలు. నాకైతే అనిపిస్తుంది ఈ షెల్ఫ్లు ఉన్నాయి కదా, ఈ కబోర్డ్స్, ఈ వుడెన్ కబోర్డ్స్ కంటే అసలు ఏమీ లేకుండా నార్మల్ మాడ్యులర్ కిచెన్స్కి ఏమీ ఉండవు కదా, షెల్ఫ్లు ఓపెన్గా ఉంటాయి. అలా ఉంటే చాలా బెటర్ అనిపించిందండి. ఎందుకంటే వైజాగ్లో కబోర్డ్స్ లేనప్పుడు, అంటే వుడ్ వర్క్ ఏం చేయించకుండా నార్మల్గా ఉన్నప్పుడు ఒక్క బొద్దింక లేదండి. బహుశా చీమలు వస్తే చీమలు ఉండేవేమో కానీ అస్సలు ఒక్క బొద్దింక ఉండేది కాదు మా ఇంట్లో. ఈ కబోర్డ్లు ఏమని చేయించినా కానీ వైజాగ్లో అప్పటి నుంచి బొద్దింకలు నన్ను పట్టుకొని వదలట్లేదు. అప్పటికి అక్కడ కొంచెం బెటరే. ఇక్కడ ఏంటంటే అక్కడ ఎక్కువ చీమలే. వైజాగ్‌లో ఎక్కువ చీమలు, బొద్దింకల కంటే చీమలు. ఇక్కడేమో చీమలు లేవు కానీ బొద్దింకలు ఉన్నాయండి. ఇంక అందుకే మొత్తం ఇంకా పేపర్స్ అన్నీ తీసి పడేసి షెల్ఫ్‌ల్లో ఆ డబ్బాలు, సరుకులు అన్నీ తీసేసాను. ఇంక కంప్లీట్‌గా అన్నీ బయట పెట్టేసి అన్నిట్లో ఇలాగ పెట్టేశాను అనమాట. మొత్తం ఆ 2 డబ్బాలు ఉన్నాయి కదా, ఆ cockroach జెల్ 2 పెట్టేశాను. సో పెట్టేస్తే అప్పటికే కొన్ని వచ్చేస్తున్నాయి, బయటికి వచ్చేస్తున్నాయి. మ్యాక్సిమం వచ్చేసాయండి. ఇంకొక నెక్స్ట్ మంత్ అంటే నాకు తెలిసి వరుసగా ఒక 2 మంత్స్ అలా కనుక చేస్తే బయటకు వచ్చేస్తాయి. సో ఇంకా నైట్ పెట్టేసి ఇంకెళ్ళి పడుకున్నాను. ఉదయాన్నే లేచేసరికి ఇదిగోండి పెద్దవి లేవు చూసారా, పెద్దవి ఎక్కువ లేవు, అన్నీ చిన్న చిన్న బొద్దింకలు ఇంత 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 ఇంతే ఉన్నాయి. ఇళ్ళల్లో చేరేటప్పుడే పెద్దవి ఉంటే చాలా పెద్దగా ఉన్నాయి. అప్పుడైతే అన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడేమో అన్నీ ఇలా చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి. చెప్పాలంటే పెద్దవి క్లీన్ చేయడమే ఈజీ అనిపించింది. చిన్నవి ఏంటంటే కార్నర్స్లో ఆ చిన్న చిన్న ఎగ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేయడానికి నిజంగా చెయ్యి నొప్పి వచ్చేసిందండి. ఇదిగోండి ఇంకా ఇవాళ లంచ్ కూడా బయటే తినేయమని చెప్పాను. ఇలా ఉంటే ఇంకేం పెడతాను నేను. అదిగోండి ఇలా బ్రష్ తీసుకొని మొత్తం ఇంకా ఆ ఎడ్జెస్ నుంచి ఆ కార్నర్స్లో మొత్తం అంతా కూడా ఇంక మొత్తం అన్నీ కూడా బయటికి లాగాను. ఇంకోటి ఏంటనుకున్నారు, ఇవాళే ఓనర్ ఆంటీ వాళ్ళందరూ వచ్చారండి. పరువు పోయినట్లు అనిపించింది నాకు. ఇల్లు శుభ్రంగా నీట్గా ఉన్నప్పుడు ఎవరు రారు. ఇవాళ ఏంటంటే మొత్తం వాళ్ళు ఒక 6 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు ఏదో ఫంక్షన్కి వచ్చారంట. ఫంక్షన్ అయిపోయిందని ఇంక అటు నుంచి ఇటు మా ఇంటికి వచ్చారు. ఇల్లంతా సామాన్లు చూస్తున్నారు కదా, చిందర వందర గందరగోళంగా ఉంది. నాకైతే ఇంక అలా పరువు పోయినట్లు అనిపించింది. అయితే చెప్పాను, ఇలా క్లీన్ చేస్తా ఉన్నానండి, ఇలా బొద్దింకలు ఉన్నాయి అంటే పర్లేదులే అమ్మా అని చెప్పి అన్నారనమాట. ఇంక చూడండి అసలు ఎన్ని బొద్దింకలో. ఇంకా అవన్నీ ఇంకా మీకు ఇంకా చాలా చూపించలేదు చెప్పాలంటే. అటువైపు ఇంకా చాలా చిన్న చిన్నవి వచ్చాయి. అవన్నీ కూడా చాటతో, అంటే లోపల మనం క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినవి క్లీన్ చేసినట్టుగా ఆ చాటలోకి తీసేసి పడేశాను. ఇవన్నీ కూడా బయటకు వచ్చినటివి అనమాట. బయటకు వచ్చినవన్నీ కూడా ఇంక ఇట్లాగా చీపురుతో తుడుస్తూ ఉన్నాను. షెల్ఫ్ల్లో అన్నీ సపరేట్గా తుడిచానండి. నాకైతే రెక్క నొప్పి వచ్చేసిందండి నిజంగాన. అసలు రైట్ హ్యాండ్ ఏమంటారు పని చేయట్లేదు అన్నట్లుగా అయిపోయింది. కానీ కిచెన్ క్లీన్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆనందంగా అనిపించింది. అబ్బా పోనీలే, అంటే కొంచెం కష్టపడినా సరే కిచెన్ క్లీన్గా చేసాం కదా అని చెప్పేసి. సో జెల్ మాత్రం బాగానే పనిచేసిందని చెప్పొచ్చండి. ఆ తర్వాత క్లీన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. అంటే కొంచెం రిలాక్స్ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ ఓపిక ఉండదు కదా ఒకటేసారి అలాగా కష్టపడితే. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. ఈసారి న్యూస్ పేపర్స్ కాకుండా వాల్ పేపర్ తెప్పించాను కదా, ఆ వాల్ పేపర్నే వేసేసాను. ఇది అనుకోండి రీయూజబుల్ కదా. వాల్ పేపర్ ఏంటి అంటే వాటర్ ప్రూఫ్, మళ్ళీ ఒకసారి క్లీన్ తడిగుడ్డతో మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. సో అందుకనే ఇంకా అదే వేసేసాను. అయితే 5 బండిల్స్ తెప్పించాను నేను. 5 రోల్స్ తెప్పించాను. ఒక రోల్ మాత్రం ఈ షెల్ఫ్‌లో, ఆ పక్క షెల్ఫ్‌లో వేయడానికి సరిపోయిందండి. అంతే. మళ్ళీ నాకు అనిపించింది, అంటే నేను తెప్పించింది దేనికి, టైల్స్‌కి వేద్దామని చెప్పి, మళ్ళీ టైల్స్‌కి సరిపోవేమో అని చెప్పేసి ఈ 2 షెల్ఫ్‌లకి మాత్రం పెట్టాను. తర్వాత మిగతా వాటికి తర్వాత పెడదాంలే అని చెప్పి ఫస్ట్ షెల్ఫ్ ఇలా పెట్టేశాను అనమాట. సామాన్లు అన్నీ సర్దేశాను ఇలాగా. ఆ తర్వాత సెకండ్ షెల్ఫ్ ఇదిగోండి ఈ షెల్ఫ్‌లో పెట్టాను. ఒక రోల్లో 2 మీటర్స్ వచ్చింది. ఇది ఒక్కొక్క మీటర్ అనుకుంటా. ఈ షెల్ఫ్ ఆ లెంత్ ఒక్కొక్క మీటర్ ఉంది. దీనికి ఒక మీటర్, దానికి ఒక మీటర్ సరిపోయింది. 2 మీటర్స్ నాకు 100 రూపీస్కా 110 రూపీస్కో వచ్చిందండి ఒకటి. సో అలా మొత్తం 5 తెప్పించాను నేను. సో ఇదిగోండి ఇవి స్టాండ్స్ నిన్న తెప్పించాను కదా, ఆ స్టాండ్స్ అన్నీ కూడా ఇలా సర్దేస్తూ ఉన్నాను. ఇంక పనిలో పని సర్దేద్దాంలే అని చెప్పేసి సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇవేంటి అంటే ఇలాగా హ్యాండిల్స్ వచ్చిండేటివి పెట్టుకోవడానికి తెప్పించానని చెప్పాను కదా. సో మీరందరూ కూడా బాగున్నాయి పడితే అన్నీ యూస్ఫుల్ ఐటమ్సే లో బడ్జెట్లో అని చెప్పి. నిజమేనండి, బాగానే అనిపించాయి నాకు, అన్నీ కూడా అవసరం అనే తెప్పించాను అవన్నీ. సో ఇదిగోండి ఇవేంటి అంటే ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టకుండా మనకి ఇలాగా షెల్ఫ్లాగా వస్తే ఏంటంటే తీసుకోవాలి అన్నప్పుడు ఇలా ఈజీగా తీసుకోవచ్చు కదా. ఇది చూసారా, మామూలుగా అయితే నాకు అసలు ఇవన్నీ ఈ ప్లేస్లో సరిపోవు, ఇట్లా పెట్టేసి ఉంటాను అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా స్టాండ్స్లో పెట్టేయడం వల్ల ఈ షెల్ఫ్లో చూడండి నాకు ఎంత స్పేస్ వచ్చిందో. అంతేకాదు చూడ్డానికి కూడా కొంచెం నీట్గా ఉంటుంది కదా షెల్ఫ్లు, చిందరవందరగా లేకుండా. ఇదిగోండి మామూలుగా అయితే ఇక్కడ అంతా అసలు స్పేస్ ఉండదు, అవన్నీ ఇంకా అలాగా గచ్చు మీద పెట్టాను. సో ఇప్పుడు ఈ స్టాండ్స్ పెట్టడం వల్ల ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో అది ఆ తర్వాత ఇంక ఇది కూడా ఇలా క్లీన్ చేసేసి ఇంక ఈ షెల్ఫ్ కూడా క్లోజ్ చేశాను. అలా ఒక్కొక్క షెల్ఫ్ ఒక్కొక్క షెల్ఫ్ అలా క్లీన్ చేశాను. ఇంకా ప్లేట్స్ నా దగ్గర ఆల్రెడీ ఒక స్టాండ్ ఉంది, ఇప్పుడు ఇంకొక స్టాండ్ తెప్పించాను కాబట్టి ఈ రెండు ఇక్కడ పెట్టా. దాని లోపల పేపర్ అయితే ఏం వేయలేదు. ఎందుకు వేయలేదంటే చెప్పాను కదా, వాల్ పేపర్ వేసిన తర్వాత చూద్దాంలే అని చెప్పి ఇంకా వేయలేదు. మళ్ళీ వాల్కి సరిపోదేమో అనిపించింది. సో ఇంకా మొత్తం అంతా కూడా ఆ షెల్ఫ్లన్నీ సర్దేశాను. ఆ తర్వాత కొంచెం ఈవినింగ్ అయిపోయిందండి. ఇంక మా వాళ్ళు వచ్చారు. ఫస్ట్ ఒక కప్పు టీ పెట్టుకొని తాగేసి ఆ తర్వాత ఇంక ఈ సామాన్లు అన్నీ కడగాల్సిన సామాన్లు అవన్నీ పక్కన పెట్టాను. ఆ చేత్తో కడగాలన్నమాట అవన్నీ. ఆ తర్వాత గ్యాస్ బండ అవన్నీ అయితే కడిగేశాను. షింక్లో అయితే కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి కూడా కడగాలి. అంటే ఇవన్నీ చేత్తో కడగాల్సినవే. సో అదనమాట. ఇంకా ముందు రోజు నైట్ స్టార్ట్ చేస్తే పక్క రోజు ఈవినింగ్ అయిందండి మొత్తం అంతా క్లీన్ చేయడానికి. సో అలా మొత్తానికి బొద్దింకలను అయితే క్లీన్ చేశాను. సో చూసారు కదా, వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends.